హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 2025లో ఎవరైతే కొత్తగా బడ్జెట్ వేసుకుందాము అనుకుంటున్నారో వాళ్ళకి 2025లో బడ్జెట్ ప్లాను ఎలా వేసుకోవాలి అనేది బడ్జెట్ ప్లాను ఒక పట్టిక రూపంలో మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఒక పట్టిక రూపంలో వేశానండి. ఎవరైనా కొత్తగా బడ్జెట్ వేసుకునే వాళ్ళైతే ఈ పట్టిక రూపంలో ఈజీగా అర్థమయ్యేటట్టు ఎవరికి వాళ్ళు ఎవరి బడ్జెట్కు తగ్గట్టు వాళ్ళు చక్కగా ఒక మంచి బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు. అలానే 2025లో ఖచ్చితంగా ఒక 4 విషయాలను అయితే పాటించాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ 4 పాటించి తీరాల్సిందేనండి. అవి ఏమిటో అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అలానే 2025లో నేను కొన్ని మార్చుకునే పద్ధతులు ఉన్నాయి అని చెప్పేసి అన్నాను కదండి. అందులో మొట్టమొదటిది ఇల్లు ఖాళీ చేయడం అండి. ఈ ఇల్లు అయితే ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వెళ్దాము అనుకుంటున్నాము. అది ఎందుకు ఏంటి అనేది మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే 2025లో బడ్జెట్ ఎలా వేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అయితే ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక బడ్జెట్ ప్లాన్ అండి. తక్కువ జీతం వచ్చినా, ఎక్కువ జీతం వచ్చినా, నెల నెల జీతం వచ్చినా, లేదా వీక్లీ శాలరీ పడినా, లేదా చిన్న చితకా వ్యాపారాలు చేసినా ఒక నెలలో మనం ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. బడ్జెట్ ప్లాన్ అనేది ఎవరైనా వేసుకోవచ్చండి. కేవలం జీతం తెచ్చే వాళ్ళు మాత్రమే కాదు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఆ జీతాన్ని చక్కగా ఖర్చు పెడుతూ కూడా మనం బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చు. లేదా మనకి శాలరీ ఇవ్వకపోతే మన ఖర్చులకంటూ కొంత అమౌంట్ అయితే ఇస్తూ ఉంటారు కదా మన హస్బెండ్స్, దాన్ని బట్టి కూడా మనం చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చండి. ఎంత తక్కువ మనీ ఉన్నా కూడా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది ఒక పట్టిక రూపంలో మీ అందరితో తెలియజేద్దాం అనుకుంటున్నాను. ముందైతే ఈ 2025లో ఖచ్చితంగా వెరీ వెరీ ఇంపార్టెంట్గా ఈ 4 విషయాలు కనుక ఖచ్చితంగా మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేంటి అనేది ఇప్పుడు చూసేద్దామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ వెరీ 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 ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ 2025వ సంవత్సరంలో ఈ 4 విషయాలపై కంపల్సరీ దృష్టి అయితే పెట్టండి. అది ఎవరి తాగతాకి అంటే ఎవరి ఆదాయం బట్టి వాళ్ళు ఈ 4 విషయాలపై కంపల్సరీ దృష్టి అయితే పెట్టాలి.
అవి ఏంటి అనేది ఒకసారి చూసేద్దామండి. అందులో ఫస్ట్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్సు. మనలో చాలామంది హెల్త్ ఇన్సూరెన్సులు కడుతూనే ఉంటారు. ఒకవేళ కట్టని వాళ్ళు ఉంటే కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కట్టాలండి. ఈ రోజుల్లో ఎవరికి ఎప్పుడు హెల్త్ ఏ విధంగా పాడవుతుంది అనేది కూడా తెలియటం లేదు. అలానే చెకప్స్ కానీ ఫీజులని ఇలా అనేక రకాలుగా మనకి ఒక్కసారి హెల్త్ పాడైతే చాలా ఖర్చు అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎంత చిన్న వయసులో మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అంత మంచిది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే వయసు తక్కువగా ఉన్నప్పుడు మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తక్కువ అమౌంట్ నుంచి కట్టచ్చు అనమాట. టర్మ్ ఇన్సూరెన్స్ అయినా కూడా అంతే కదండి. మన వయసు ఎంత తక్కువైతే ఉంటుందో అంత తక్కువ అమౌంట్తో మనం మొదలు పెట్టచ్చు. అంటే అది మనం తీసుకునేటటువంటి ఇన్సూరెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మనకి ఏ అలవాట్లు లేనప్పుడు, ఏ హెల్త్ ఇష్యూస్ రానప్పుడు తీసుకోవడమే మంచిదండి. వచ్చిన తర్వాత తీసుకుంటే మనం అమౌంట్ ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. టర్మ్ ఇన్సూరెన్స్ కూడా తక్కువ వయసులో తీసుకుంటే మనకి తక్కువ పెట్టుబడితోనే మొదలవుతుంది. ఇది కూడా ఎందుకు తీసుకోవాలి అనేది నేను పెద్దగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందేనండి. అలానే ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఉండాల్సిందే. మనం సంపాదించే సంపాదన మనకి ఇంచుమించు ఒక 6 నెలల వరకు పనికొచ్చేటంత ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఉండాలండి. అది మనం వెంటనే కూర్చుకోలేకపోవచ్చు. కొంచెం కొంచెం అమౌంట్ దాచుకుంటూ 6 నెలలకు సరిపడగా ఒక అమౌంట్ని ఫిక్స్డ్ చేసుకోవటము లేదా పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవడము జరిగితే కనుక అది ఒక ఎమర్జెన్సీ ఫండ్ లాగా మనకి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ రోజుల్లో ఉండాలండి. ఉదాహరణ కరోనాయే. కరోనా టైంలో చాలామందికి శాలరీలు పడక, ఇలాంటి ఎమర్జెన్సీ ఫండ్స్ లేక చాలామంది ఇబ్బంది పడ్డాము. ఉద్యోగాలు ఉండి కూడా శాలరీలు పడని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆఫ్ శాలరీలు పడేవాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. చాలీ చాలక చాలా ఇబ్బందులే పడ్డాము. కాబట్టి కనీసం 6 నెలలైనా ఎమర్జెన్సీ ఫండ్ ఉండేటట్టు చూసుకోవాలి. అలానే ఖచ్చితంగా పర్సనల్ సేవింగ్స్ అంటూ కొంత అమౌంట్ మనం ఏర్పాటు చేసుకోవాలండి. మనం సంపాదించే సంపాదనలో మనకంటూ ఒక పర్సనల్ సేవింగ్ అంటూ ఉండాలండి. ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉన్నాము, మనకి పర్సనల్ సేవింగ్ ఏంటి అనుకోవచ్చండి. కానీ మనం కూడా కొద్దో గొప్ప పర్సనల్ సేవింగ్స్ అంటూ ఏర్పాటు చేసుకోవాలి. అది ఎక్కువగా హౌస్ వైఫ్స్ బంగారం రూపంలో ఏర్పాటు చేసుకుంటారు. అలానే మనీ రూపంలో కూడా చాలామంది ఏర్పాటు చేసుకుంటారండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడు వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. తర్వాత తరం ఎలా ఉంటారో తెలియదు. ఈ తరం వల్ల చాలామంది తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోవట్లేదు. అలాంటప్పుడు పర్సనల్ సేవింగ్స్ ఉంటే వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. కాబట్టి కొద్దో గొప్ప మనం మన ఇంటికి ఖర్చు పెట్టిన తర్వాతే కనీసం 10 రూపాయలు 1 రూపాయి అయినా మన కోసం మనం సేవ్ చేసుకోవాలి అని పర్సనల్ సేవింగ్స్ కంపల్సరీ ఉండాలనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. ఇక మనం మన 2025 బడ్జెట్ ప్రణాళిక పట్టిక రూపంలోకి వస్తే ఇది జస్ట్ ఒక ఉదాహరణ మాత్రమేనండి. ఫస్ట్ అయితే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది వేసుకోవాలి. మన ప్రతీ నెల ఎంత ఆదాయం వస్తుంది అనేది, అలానే మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ అదనపు ఆదాయం అంటే ఎక్కడైనా రెంట్లు వస్తున్నాయా, మనం ముందే ఫిక్స్డ్ ఏమైనా వేసుకుంటే దాని వడ్డీ వస్తుందా, లేదంటే ఎక్కడైనా పెట్టుబడి పెడితే దాని వడ్డీ వస్తుందా, మనకి ఏమైనా పొలం ఉంటే దాని మీద ఏమన్నా మనకి అమౌంట్ వస్తుందా, మనం ఎవరికైనా వడ్డీకి ఇస్తే ఆ అమౌంట్ ఏమన్నా వస్తుందా, బ్యాంక్లో ఏమన్నా మన మనీ ఉంటే దానికి ఏమన్నా అమౌంట్ వస్తుందా. ఇవే కాకుండా మనం ఇంట్లో చిన్న చితకా వ్యాపారాలు ఏమైనా చేస్తే దాని నుంచి ఏమన్నా అదనపు ఆదాయం వస్తుందా అనేది కూడా చూసుకుని రెండింటిని కలిపి టోటల్ చేసుకుని ఇప్పుడు మన బడ్జెట్ అమౌంట్ మొత్తం 1 ఇయర్కి ఎంత అవుతుంది అనేది వేసుకుని సేవింగ్స్ ఎంత అవుతుంది అనేది కూడా చక్కగా వేసుకోవాలండి. అప్పుడే మనకి సేవింగ్స్ ఎంత అవుతుంది, బడ్జెట్ ఎంత అవుతుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు సేవింగ్స్ ఫ్రమ్ మంత్లీ బడ్జెట్ అండి. ఇప్పటి వరకు రూపాయి కూడా సేవ్ చేయలేదు అనుకునే వాళ్ళు ప్రతి నెలలో ఎలా సేవ్ చేయొచ్చు అనేది చూద్దాము మన బడ్జెట్ నుండి. ఇప్పుడు నేను ఉదాహరణకి 20,000 వేసాను కదండి జనవరి నెల. ఇందులో groceries, veg, non veg, fruits and snacks, milk, current bill, gas, petrol, rice ఇలా మనకి అవసరమైనవన్నిటికీ కూడా ఏ విధంగా ఎంతెంత ఖర్చు పెట్టాము అనేది ఒక కాగితం మీద కానీ లేదా ఇలా పట్టిక రూపంలో కానీ చక్కగా రాసుకుంటే, ఈ జనవరిలో మనం బట్టలు కూడా కొంటూ ఉంటాం కదండి షాపింగ్కి, దానికి కూడా 10,000 వేసాను. ఇందులో నుంచి 2,200 మిగిలాయి. దాంట్లో కూడా 700 ఎక్స్ట్రాగా ఖర్చుకు పెట్టి 1,500 అయితే సేవ్ చేసామండి. ఇలానే ఫిబ్రవరిలో అండి, సేమ్ ఫిబ్రవరిలో కూడా సేమ్ ఇట్లానే గ్రాసరీస్ కానీ నాన్ వెజ్ కానీ ఇట్లానే అయ్యిందనుకోండి 7,800, దానికి ఒక 200 కలిపి 8,000 రౌండ్ ఫిగర్ అయితే వేసేసానండి. ఇక 12,000 మన సేవ్ అవుతాయి. అంటే ఖర్చులన్నీ ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు జనవరి నెలలో పండుగ వచ్చింది కాబట్టి మనకి బట్టలకి అవి తీస్తాము. ఫిబ్రవరిలో పెద్దగా పండుగలు ఏమీ ఉండకపోవచ్చు కాబట్టి 12,000 సేవింగ్స్ అయ్యామని చెప్పేసి రాశాను. ఇది జస్ట్ ఉదాహరణేనండి. మార్చిలో ఏదో మన పిల్లల పుట్టినరోజు ఉందనుకోండి, దానికి ఖర్చు అవుతుంది. లేదా ఎవరిదైనా పెళ్ళి తగిలిందనుకోండి, దానికి ఖర్చు అవుతుంది. ఇలా ప్రతి దానికి కూడా ఒక ఖర్చు అవుతుంది కదా, దానిని కంపల్సరీ రాసుకోవాలి. అంటే ఇప్పటివరకు సేవింగ్స్ లేని వాళ్ళండి, సేవింగ్స్ ఎలా చేయాలో తెలియని వాళ్ళకి మాత్రమే. ఇలా కనుక చేస్తే మనకి సేవింగ్స్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది ఒక ఐడియా రూపంలో మనకు వచ్చేస్తుందండి. అప్పుడు ఈజీగానే మనీని సేవ్ చేసుకోగలుగుతాము. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.